నాకు చాలా ఏడుపు వస్తుంది. మా లక్ష్మణ్ సార్ మాకు ఫస్ట్ క్లాస్ మ్యాథ్స్ చెప్పేవాడు, సెకండ్ క్లాస్లో కూడా మ్యాథ్స్ చెప్పేవాడు. నన్ను ముందుకు రమ్మంటూ నన్ను లీడర్ చేసి మా ఫ్రెండ్స్కి చెప్పమని చెప్పేవాడు. కానీ ఇప్పుడు వెళ్ళిపోయారు, నాకు ఎవరు చెప్తారు?
ఏం చెప్తారు మేడం చెప్తారు, మేడం చెప్తారు బిడ్డ, మేడం ఏడవకు.
Thank you.
The table. My name is Gayatri. I am third class. మా సార్ చాలా బాగా చెప్పేవాడు మాకు. మేము first class, second class maths చాలా బాగా చదువుకునేవాడు. సార్ నన్ను ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు రారా, నువ్వు లీడర్ అయినా నన్ను అదే నాకు పని ఉంటే నువ్వే చూసుకోవాలిరా అని చెప్పేవాడు. అట్లా చెప్పేవారికి నేను చాలా బాగా చదువుకునేవాడి. నేను ఇంత పెద్దగా అవుతున్నానంటే అదంతా సార్ వల్లే. మేము సార్తో చాలా బాగా ఉండేవాళ్ళం. సార్ డైరెక్ట్ ప్రమోషన్ వచ్చుడుతోటి సార్ వెళ్ళిపోయారు. దానికి నాకు చాలా బాధ ఉంది. సార్ నాకు ఎంత చాలా చాలా బాగా చెప్పేవాడు. నాకు సారు పోయినాక నాకు చాలా ఏడుపు వచ్చింది. కానీ సార్ సంతోషంగా ఉండాలని నేను ఏడవలేదు. సార్ కోసం చాలా మాట్లాడేదాన్ని. సార్ను పొద్దుగాల స్కూల్కి రాగానే సార్తో మాట్లాడేదాన్ని. సార్ వర్క్ చేసుకుంటే నేను సైలెంట్గా అందరిని ఉంచబెట్టేదాన్ని. దానికోసం నేను గింత లీడర్ని అయ్యానంటే అంత సార్ వల్లే, టీచర్ వల్లే.
అందరికీ నమస్కారం. మాది ఎంపీపీఎస్ శివనగర్, కుసుమరామయ్య బాయ్స్ హై స్కూల్లో ప్రైమరీ స్కూల్ ఉంటుంది. నిన్న మాకు మొన్న జరిగిన ట్రాన్స్ఫర్లో వెళ్ళిన టీచర్ల బదిలీలో వెళ్ళిన టీచర్స్కి నిన్న సన్మానం చేయడం జరిగింది. అందులో మా పాప థర్డ్ క్లాస్ అమ్మాయి గాయత్రి, తను మా స్కూల్ నుండి బదిలీపై వెళ్ళిన లక్ష్మణ్ సార్ తలుచుకొని చాలా ఎమోషనల్గా ఫీల్ అయింది. దానికి కారణం సార్ డెడికేషన్. సార్ ఎంత డివోటీ అంటే, సార్ దాదాపుగా ఒక 25 ఇయర్స్ సర్వీస్ అయినప్పటికీ కూడా సారు మాతో పాటు మేము ఎంత అంటే యంగ్ వాళ్ళం ఎంత డెడికేటివ్గా ఉంటామో, సార్కి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సారు తన ఫుల్ టైం స్కూల్కే కేటాయించేవారు. సారు మార్నింగ్ బిఫోర్ 8:30కే, 9:30కి మాకు స్కూల్ ఉన్నా కూడా 8:30కే సార్ వచ్చేవారు. మాకు స్కావెంజర్ లేరు. సారే మోస్ట్ ప్రాబబ్లీ సారే స్కూల్ని క్లీన్ చేసుకోవడం అట్లాంటి పనులు కూడా సారే చేసేవారు. సార్ ఎంత డెడికేటివ్ అంటే ఈవెన్ తన సర్వీస్లో ఒక 3 ఇయర్స్ వన్ లీవ్ కూడా పెట్టకుండా వర్క్ చేశారు. నేను వచ్చిన తర్వాత కూడా నేను ఒక 317లో 2 ఇయర్స్ బ్యాక్ వచ్చాను ఇక్కడికి. ఈ 2 ఇయర్స్లో కూడా is the best best HM and best teacher. సార్కి అసలు సార్ నిన్న రాలేదు, సార్కి సన్మానాలు అట్లా ఏం నచ్చవు. అందుకని సార్ అసలు ఇలాంటి వాటికి చాలా దూరంగా ఉండరు. మేము చాలా రిక్వెస్ట్ చేసాం నిన్న. మా సార్, మా కాంప్లెక్స్ హెచ్ఎం సార్ కూడా అడిగారు, మీరు రండి సార్, ఒక్కసారి రండి మా కోసం, పిల్లల కోసం, మీరు చేసిన వర్క్ మేము గుర్తు చేసుకోవడానికైనా రండి సార్ అని అన్నా కూడా సార్కి వీలు కాలేదని చెప్పి రాలేదు. కాకపోతే సార్కి ముఖ్యంగా ఏంటంటే ఇట్లాంటివి ఏవి నచ్చవు. సారు ఈవెన్ నేను వచ్చిన తర్వాత 1 ఇయర్ అంటే నేను వచ్చిన ఇయర్ కూడా 21లో సార్ ఒక్క లీవ్ కూడా పెట్టలేదు. 1 ఇయర్ మొత్తం తను ఒక్క లీవ్ కూడా యూజ్ చేసుకోకుండా జరిపాడు. అలా సార్ సర్వీస్లో 3 ఇయర్స్ ఉన్నాయంట, ఒక్క లీవ్ కూడా పెట్టకుండా సర్వీస్ చేసిన years. Sir compulsory time to time ఉంటారు. ఈవెన్ పిల్లలకు తన ఈ ఏజ్లో కూడా తన సాయ శక్తుల తన శక్తి వంచన లేకుండా నడుపుతుంటారు. మాకు స్కూల్లో 40 స్ట్రెంత్ ఉంది అప్పుడు సార్ ఉన్నప్పుడు, ఇప్పుడు 45, అప్పుడు సార్ ఉన్నప్పుడు 40 స్ట్రెంత్ ఉంటుండే. ఇద్దరమే టీచర్లం అయినా కూడా ఈవెన్ మాతో ఈక్వల్గా సార్ హెచ్ఎం అయినప్పటికీ కూడా మాతో ఈక్వల్గా క్లాసెస్ చెప్పేవారు. Is the best అంటే బెస్ట్ బెస్ట్ టీచర్. సార్ ఇంగ్లీష్ కూడా ఎంత బాగుంటుందంటే బెస్ట్ స్పోకెన్ ఇంగ్లీష్ సార్ది. సార్ ఎంత బాగా మాట్లాడేవారంటే సార్ని చూసి నేనే అనుకునేదాన్ని, అరే నేను ఈ టైంలో అంటే సార్కి దాదాపుగా ఒక 25 ఇయర్స్ తర్వాత నేను స్కూల్లో జాయిన్, అలాంటి చాలా మంచి హ్యాబిట్స్ ఉంటవి. అట్లా సార్ తన హ్యాబిట్స్ని పిల్లలకు నేర్పడము చాలా మంచి విషయాలు. సార్ డైలీ ప్రేయర్లో కూడా చాలా మంచి విషయాలు చెప్పేవారు. ఆఫ్టర్ ప్రేయర్ కూడా కంపల్సరీ ఒక 5 మినిట్స్ టైం తీసుకొని పిల్లలు ఇలా ఉండాలి, అలా ఉండాలి, పేరెంట్స్తో ఎలా ఉండాలి, టీచర్స్తో ఎలా ఉండాలి, కంపల్సరీ ఒక టీచర్కి అయితే సార్ కంపల్సరీగా ఒక రోల్ మోడల్. నాకైతే కంపల్సరీ, నేను ఇది నాకు సెకండ్ స్కూల్, నా 11 ఇయర్స్ సర్వీస్లో నేను సార్ దగ్గర నుంచి చాలా అంటే చాలా నేర్చుకోవాలనుకున్నాను. సార్ అసలు ప్రమోషన్ రాకపోతే వెళ్ళకపోయేవారు, బట్ ప్రమోషన్ వల్ల వెళ్ళిపోయారు. లేకపోతే మేబీ సార్ తన ఇంకా 3 ఇయర్స్ సర్వీస్ ఉంది, ఇక్కడే ఉంటుండే. ఈ 3 ఇయర్స్లో మేబీ నేను చాలా నేర్చుకుందునేమో సార్ దగ్గర నుండి. బట్ సార్ తను పాప అన్నట్టు తను ఒక్కరే కాదు, ఈ స్కూల్లో ఈ ఉన్న 40 members and me, we are all miss sir. ఎందుకంటే సార్ దగ్గర నుంచి చాలా నేర్చుకునే వాళ్ళం మేము. ఇంకొక 3 ఇయర్స్ ఉంటే యాజ్ ఎ టీచర్గా ఎలా ఉండాలి, సార్కి ఎంత ఓపిక అంటే ఈ ఏజ్లో కూడా చాలా ఓపికగా ఉండేవారు. మార్నింగ్ 8:30 నుంచి 4:15 వరకు తన ఫుల్ టైం స్కూల్కే కేటాయించేవారు. సార్ది లోకలే అయినప్పటికీ కూడా ఈవెన్ సార్ లంచ్ కూడా స్కూల్ బాక్స్ స్కూల్కే తెచ్చుకొని చేసేవారు. లంచ్ టైంలో కూడా పిల్లలతో కలిసి మాట్లాడుకుంటూ లంచ్ చేస్తూ ఉండేవారు.
ఇవే ఏది కావాలన్నా సార్కి ఇక్కడ, అంటే పిల్లలకి ఏదైనా అవసరం ఉన్నా కూడా కంపల్సరీ సార్ లోకల్ కాబట్టి, మరి ఇన్నేళ్ళ సర్వీస్ కాబట్టి సార్కున్న పరిచయాలతోటి ఈవెన్ బుక్స్ కానీ ఏవైనా సార్ ఆటోమేటిక్గా తెప్పించేవారు. పిల్లల అవసరాలను కంపల్సరీ తీర్చేవారు. Sir is the best best teacher compulsory. ఇక అంతకుమించి ఏం చెప్పలేము సార్ గురించి.